మనకు ఇది వచ్చేసి village to village BT road అండి. Village to village BT road కానుకొని మనకు 2 ఎకరాల వరి పొలం వచ్చింది. 2 ఎకరాల వరి పొలం, pure red soil, clear title, విలేజ్కి దగ్గర, విలేజ్ కానుకొని బాక్స్ లెక్క ఉంటుంది సైటు. చాలా బాగుందండి సైటు. మనకు సైట్ వచ్చేసి లొకేషన్ పరంగా జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి 25 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి 100 కిలోమీటర్లు వస్తుంది. జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి కిలోమీటర్ దూరంలో ఉంటుందండి, విలేజ్కి దగ్గర. ఇప్పుడు అది కనిపించేది విలేజ్. ఎవరికైనా మంచిగా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్, తోట పర్పస్ కావాలనుకున్న, విలేజ్కి దగ్గర కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. దీనికి మించిన సైట్ అయితే లేదు. చాలా బాగుంది సైట్. 2 ఎకరాల వరి పొలము. మనకు వెనుక వచ్చేసి కడీల హద్దు ఉంటుందండి. అటు చూడండి, ఆ వెనుక వచ్చేసి ఆ కడీల హద్దు. మనకు ఇటు వచ్చేసి ఈ పత్తి చేనులో కొంచెం వస్తుంది. ఆ కొంచెం గుబురు ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది. ఇటు వచ్చేసి అటు అక్కడ వరకు ఆ వరి పొలం ఎండింగ్. మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీట్ రోడ్. చాలా బాగుంది సైట్ అయితే. డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం 100% clear title, genuine site. Rate పరంగా చూస్తే 32 లక్షలు, ఎకరానికి 32 లక్షలు చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది పేమెంట్ను బట్టి. 2 ఎకరాలు, ఇందులో ఒక బోరు, క్లియర్ టైటిల్, బాక్స్ లెక్క ఉంటుంది సైటు. మనకు ఈ పత్తి చేనులో కూడా కొంచెం వస్తుంది.
మండల్ హెడ్ క్వార్టర్స్కి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జనగామ టు కరీంనగర్ వెళ్ళే హైవేకి కిలోమీటర్ వస్తుంది. Village to village BT రోడ్కి ఆనుకొని, విలేజ్కి ఆనుకొని, విలేజ్కి సెకండ్ బిట్ మాత్రమే వస్తుంది. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ వస్తుంది. చాలా బాగుంది సైటు. ఇందులో మనకు పవర్ ఫెసిలిటీ ఉంది.